పార్లమెంట్ లో బిల్లు పెట్టిరు. బిల్లు పెడితే లాలూ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్, బహుజన లీడర్లు బిల్లును చింపి బుట్టలేసిరు. ఎందుకు? అరే, 33% మహిళా బిల్లులో బీసీ మహిళా కోటా ఉండాలిరా. మహిళా బిల్లు అంటే ఎవరు? దొరల పెళ్ళాలు, బాపుల పెళ్ళాలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ అక్కలు, వాళ్ళ చెల్లెలే వస్తారు. ఈ 33% మహిళా బిల్లులో బీసీ మహిళా బిల్లు పెడితేనే ఒప్పుకుంటాం. బీసీ మహిళా కోట, 33% మహిళా కోటలో బీసీ మహిళా కోట ఉండాలి అని యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ములాయం సింగ్, లాలు ఆ బిల్లును చించి బుట్టలో పాడేసిరు. బిల్లు పాస్ కానీయలేదు. కానీ మొన్న బీజేపీ 2023లో అదే మహిళా బిల్లును పార్లమెంట్ లో పెట్టింది. బీజేపీ పెడితే కాంగ్రెస్ వ్యతిరేకించాలి. ఏమని? అరే, దీనిలో బీసీ మహిళల కోటా లేదా విలువ? వ్యతిరేకించిందా? పార్లమెంట్ లో ఓటేసింది. రాజ్యసభలో 100 మంది ఎంపీలు కాంగ్రెసే ఓటేశారు. అంటే కాంగ్రెస్ బీజేపీ వేరేనా? అరే, పార్లమెంట్ లో ఒకటి, బయట వేరే. అరే, కమలం పువ్వు, చేయి పువ్వు, కానీ ఎజెండా ఒక్కటే. ఇదిగో, ఈ దేశానికి ప్రధానమంత్రి బీసీ. ఎవరు? బీసీ. అరే, రాష్ట్రపతి ఎవరు? ఎస్టీ. బీజేపీ కాంగ్రెస్ కు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖార్గే ఎస్సీ. ఈ రాష్ట్రానికి ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ బీసీ. బీసీల కులాల లెక్కలు లేవు. ఈ దేశంలో కుక్కల లెక్కలున్నాయి, మంచి కుక్కల, పిచ్చి కుక్కల. ఈ దేశంలో జంతువుల లెక్కలున్నాయి, కానీ బీసీల లెక్కలు లేవు. లెక్కలు లేకుండా హక్కులు ఇవ్వడానికి చట్టం రాదు ఈ దేశంలో. గతంలో బీఆర్ఎస్ పార్టీ సమగ్ర కుటుంబ సర్వే చేసింది, కులాల జనగణన చేసింది, బహిర్గతం చేసిందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి సంవత్సరం అయింది, కులాల లెక్కలు తీసిండు. అరే, సాకలోళ్ళు ఎంతమంది, మంగలోళ్ళు ఎంతమంది, గౌడ్లు ఎంతమంది, ముదిరాజులు ఎంతమంది, పద్మశాలీలు ఎంతమంది, లంబడోళ్ళు ఎంతమంది, ఎరుకులోళ్ళు ఎంతమంది, మాలమాదిగలు ఎంతమంది, కులాల జన సేకరణ చేసిండు, గణన బహిర్గతం చేసిండు ఆ సంవత్సరం నుంచి? ఎందుకు చేయలేదు? అరే అల్లా, బహిర్గతం చేస్తే గౌడు 20 లక్షలు, ముదిరాజు 20 లక్షలు, యాదవులు 20 లక్షలు, పద్మశాలి 20 లక్షలు, మిగతా కులాలు 10 లక్షలు, 5 లక్షలు, రెడ్లు 5 లక్షలు. రెడ్లు ఇచ్చే దగ్గర తెలంగాణ జనాభా ఎంత? 5 కోట్ల మంది. బీసీల జనాభా ఎంత? 2.5 కోట్ల మంది. రెడ్డిల జనాభా ఎంత? 5 లక్షలు. 5 లక్షలు ఇచ్చే దగ్గర.